హాయ్ ఎవ్రీవన్, నా లాస్ట్ షార్ట్ వీడియోలో అయితే చెప్పాను కదా మేము గోల్డెన్ టెంపుల్కి వెళ్ళాము అని చెప్పి. మేము గోల్డెన్ టెంపుల్కి వెళ్ళే రోజు మార్నింగ్ అనమాట. పిల్లలు టిఫిన్ పెట్టి మేము టిఫిన్ తిని మేము రెడీ అయ్యేసరికి లెవెన్ అయ్యింది.
అప్పటికి.
లేట్ అయిపోయిందని చెప్పేసి వీళ్ళైతే అక్షంతలు వేస్తున్నారు. మేమైతే మీ బాధ మీది, మా బాధ మాది అని చెప్పేసి ఇంక మేము నవ్వుకుంటున్నాం అనమాట. మగాళ్ళది ఏముంది, వాళ్ళైతే ప్యాంటు షర్ట్ వేసుకుని రెడీ అయిపోతారు. నలుగురు పిల్లల్ని రెడీ చేసి మేము రెడీ అయ్యేసరికి అయితే టైం పడుతుంది కదా. ఈలోపు మా ఫ్రెండ్ వాళ్ళ ఆయన వాళ్ళ ఫ్రెండ్ది కార్ అయితే తీసుకొచ్చున్నారు. పిల్లల కోసం స్నాక్స్, వాటర్ అవన్నీ పెడితే మా ఆయన అయితే లగేజ్ అంతా సర్దేసి కార్లో అయితే పెట్టేస్తున్నారనమాట. మేమైతే ఇక్కడ రెడీ అయ్యి బయటకు వచ్చి మాట్లాడుకుంటున్నాము. ఇంకా కారుకి దొరకలేదు. ఇంకా అదొక అరగంట టైం వేస్ట్ అనమాట. ఇప్పటి వరకు మమ్మల్ని తిట్టారు. ఇంకా కార్కి దొరకపోవడం వల్ల ఇంకా విసిగిపోతున్నారనమాట. ఇల్లంతా వెతుకున్నారు, ఎక్కడ కార్కి అయితే దొరకలేదు. అతని పాకెట్లోనే ఉందన్నమాట, మర్చిపోయారు. ఇంకా అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. రోడ్డు అంతా డెకరేట్ చేసి పెట్టున్నారు. మేము వెళ్ళిన రోజు పంజాబీ వాళ్ళది ఏదో ఫెస్టివల్ అయితే జరుగుతుంది, దానికోసం అని చెప్పి రోడ్డు అంతా డెకరేట్ చేస్తున్నారు. రోడ్డు పక్కన ఫుడ్ అయితే అందరికీ పంచుతున్నారనమాట. కొంతమంది స్వీట్స్, ఫ్రూట్స్, కేకులు, ఫుడ్డు, వాళ్ళు కచోడీలు, ఇంకా పంజాబీ స్పెషల్స్ అవన్నీ చే అన్నీ పంచుతున్నారు అనమాట. కిలోమీటర్ కిలోమీటర్కి ఫుడ్ అయితే దొరుకుతుంది. మేము ఆ రోజైతే ఫుడ్ అయితే పట్టుకొని వెళ్ళలేదన్నమాట, బయట తినేద్దామని చెప్పి చెప్పేసి. ఇంకా పంజాబీ వాళ్ళు అయితే ఆ ప్రసాదం అయితే సర్వ్ చేస్తున్నారు కదా, పిల్లలు తింటారంటే ఒక దగ్గర కేకులు పెడుతుంటే కేక్ కోసం అయితే ఆగాము. పిల్లలు అయితే చెరో రెండు రెండు కేకులు అయితే తిన్నారనమాట. తినేసాక ఇంకా స్టార్ట్ అయిపోయాం అనమాట. అప్పటికి మనీషాకు వామిటింగ్స్ అనమాట. వామిటింగ్ వామిటింగ్స్ అయితే ఇంకా అక్కడ జోకేసి తన మూడ్ అయితే మారుస్తున్నాను, కానీ తనకైతే ఇంకా ఆ ఫీలింగ్లోనే ఉంది. తన మొహం చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా అలా కొద్దిసేపు అయితే ఇలా తమ్నైల్ కోసం ఇలా ఫోటో దిగుదాం అలా ఇలా అని చెప్పేసి ఇంకా మాట్లాడుకుంటున్నాం అనమాట.
బయటికి వెళ్ళాం మరి మనం రావాలి కదా.
చెప్పాలి. ఈరోజు ఇక్కడ ఏదో గొడవ జరిగిందంట.
బయటికి వెళ్ళి అక్కడ గేట్ ఆపాడు కదా.
జలియన్ వాలా బాగ్ బార్డర్.
జలియన్ వాలాబాగ్లో గొడవ నైన్టీన్ ఫార్టీ సెవెన్ గొడవ అని ఎట్టియాలి.
Nineteen forty seven nineteen nineteen
ఏటో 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 వచ్చేద్దాం.
నైన్టీన్ నైన్టీన్ ఇక్కడ హిస్టరీ లెక్చరర్ కూడా ఉన్నారు.
నైన్టీన్ నైన్టీన్ అని ఎట్టియాలి.
నైన్టీన్ నైన్టీన్లో జరిగిన గొడవ ఈరోజు రిపీట్ అయ్యిందట. మేము అందుకే ఈరోజు చూసుకొని వచ్చాం. ముహూర్తం ముహూర్తం చూసుకొని తీర్థం వచ్చాం.
nineteen nineteen జనవరి ఛబ్బీస్.
విన్నారు కదా, మేము గోల్డెన్ టెంపుల్కి వెళ్ళే రోజు అనమాట. అక్కడ ఏదో గొడవ జరిగింది. ఎక్కడ పడితే అక్కడే పోలీసులు ఉన్నారు. మనుషులు కూడా గుంపు గుంపులుగా ఉన్నారు. కర్రలు కత్తులు పట్టుకొని అయితే తిరుగుతున్నారు. సరైన రోజు చూసుకొని వచ్చామని అనుకున్నాం మేము. గోల్డెన్ టెంపుల్కి వెళ్ళే వేస్ అన్నీ ఇలాంటి ద్వారాలతో ఉంటాయన్నమాట. అన్నీ ఒకేలాగా ఉంటాయి. ఇందు లోపల నుంచి వెళ్ళి ఇందు లోపల నుంచే వచ్చామని చెప్పి మాకు అక్కడ అన్ని వేస్ అన్నీ బ్లాక్ చేసేయడం వల్ల అక్కడక్కడే తిరిగామన్నమాట. లాస్ట్కి ఇంకా ఇక్కడ పోలీసులను అడిగితే అటు సైడ్ అని చెప్తున్నారు, అటు సైడ్ వాళ్ళు ఇటు సైడ్ అని చెప్తున్నారు. అక్కడ మళ్ళీ వేరే వాళ్ళని అడిగితే అతను వేరే వే చెప్పున్నారనమాట. అక్కడి నుంచి వెళ్ళామన్నమాట మేము. కానీ ఒక్క షాపు అసలు ఏది ఆ ఏరియాలోనైతే మొత్తం అంతా పోలీసులే ఉన్నారు. ఒక్క షాప్ కూడా ఓపెన్ చేసలేదు, అన్నీ బంద్ చేసే ఉన్నాయన్నమాట.
సరే వాళ్ళు చెప్పిన వేలో అయితే మేము వెళ్ళాము. లాస్ట్కి అయితే ఎలాగో ఒకలాగా వెళ్ళామన్నమాట. ఇక్కడ కూడా అంత మోసమేనండి. అక్కడ నో పార్కింగ్ అని రాసుంటే అక్కడే డబ్బుల కోసం అని చెప్పి పార్క్ చేసేయండి అని చెప్పి ఒకళ్ళు చెప్పున్నారు. అక్కడైతే చేయలేదన్నమాట. మాకు ఇంకొక అతను చెప్పున్నారు. అక్కడ పెద్ద పార్కింగ్ ఏరియా ఉంది, అది హండ్రెడ్ రూపీస్ ఎయిటీ రూపీస్ తీసుకున్నారనమాట. ఇదే స్టార్టింగ్ అనమాట. దీని ఆపోజిట్లోనే ఒక పార్కింగ్ ఏరియా ఉంటుంది. అక్కడైతే పార్క్ చేసుకున్నాం మేము. పార్క్ చేసుకొని మేమైతే లోపలికైతే ఎంటర్ అయిపోయాము. అక్కడ ఎంటర్ అయ్యేటప్పుడు అయితే చాలామంది ఉన్నారు, కానీ మిగిలిన సిటీ అంతా కూడా బంద్ చేసి ఉన్నారు. ఏం గొడవ అయిందో ఏమో మరి తెలియదు అనమాట. Panjab నేనే చూడలేదనమాట. మనీషాలో ఆల్రెడీ టూ టైమ్స్ చూసేసి ఉన్నారు golden temple, Wagah border ఇవన్నీ. మనీషా వాళ్ళని ఎప్పుడూ అటే డ్యూటీకి వెళ్తారు కాబట్టి తను కూడా చూస్తున్నారు. మా ఆయనది ఫస్ట్ పోస్టింగ్ పంజాబే, అతను కూడా చూస్తున్నారనమాట. ఇది స్టార్టింగ్ అనమాట. ఇక్కడ నుంచి లోపలికి నడుచుకొని వెళ్ళాలి. అక్కడ క్లాత్లు అమ్ముతున్నారు కదా తలకు కట్టుకున్నవి, అవి లోపల గుడి లోపల దొరుకుతాయి. బయట ఎవరు అయితే ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళు కొనొద్దు, అది కూడా మోసం చేస్తారనమాట. లోపల అయితే ఫ్రీగానే అక్కడ ఉంటాయి అన్నమాట, మనం తీసి వాడుకోవచ్చు. ఇంకా లోపల ఇది ఇది ఎంట్రన్స్ అనమాట. ఇది కోటలాగా ఉంది కదా, అది దాని లోపల golden temple ఉంటుంది. ఇది బయట అనమాట ఆర్చ్ లాగా. ఇది మేము అక్కడ చెప్పులు పెట్టేసి ఇంక నడుస్తున్నాం. ఇదేనా దూరం నుంచి చూసి ఇదేనా golden temple అంటే కాదు, దాని లోపల ఉంటుంది. ఇది దానికి ఒక సపోర్ట్ వాల్ లాగా అనమాట ఎంట్రన్స్. బయట మనం కాళ్ళు చేతులు అవన్నీ కడిగేసుకోవాలి. అక్కడ వాటర్ అది ఉంటుంది. దాని ముందు కూడా వాటర్ ఉంటుంది అనమాట. అవి క్లీన్ చేస్తూ ఉంటారు, ఫ్రెష్ వాటర్ నింపుతూ ఉంటారు. అందులో కాళ్ళు పెట్టి వెళ్తే భలే ఉందన్నమాట చల్లగా. ఇది golden temple ఎంట్రన్స్ అనమాట. మాకు బ్యాడ్ ఎక్స్పీరియన్స్ జరిగింది అన్నాను కదా, నేను తీసిన ప్రతి ఒక్క వీడియో నా ఫోన్ తీసుకొని డిలీట్ చేశారు. అది డిలీట్ చేయడమే కాకుండా డిలీట్ హిస్టరీలోకి వెళ్ళి కూడా డిలీట్ చేశారనమాట. అసలు మన ఫోన్లో లేకుండా ఎందుకు ఏంటి అనేసి అంటే ఏమో తెలీదు. చాలామంది ఫోన్స్ తీసుకొని అలాగే డిలీట్ చేస్తారనమాట. నాదే కాదు, మనీషా మళ్ళీ తీసుకోలేదు, మనీషా వాళ్ళ ఆయన తీసుకొని డిలీట్ చేస్తున్నారు, నాది డిలీట్ చేస్తున్నారనమాట.
ఇప్పుడు నేను చూపిస్తున్న క్లిప్స్ కూడా చాలా భయపడుతూ భయపడుతూ అయితే తీసుకున్నాము. తలకి గుడ్డ నేను కూడా కట్టుకున్నాను అనమాట. నేను మళ్ళీ అది తీసేసి తలపైన దుపట్టా అయితే వేసుకున్నాను. లేడీస్ అయితే కంపల్సరీ దుపట్టా ఉండాలి. దుపట్టా లేకపోతే మాత్రం నోట్ చేసి మరీ అడుగుతారనమాట, కోపం అయిపోతున్నారు ఒక ఆవిడకి లేకపోతే. అలాగే ఇంకా గుడిలో ఉన్నంతసేపు అయితే దుపట్టా అయితే కంపల్సరీ ఉండాలి. golden temple అయితే చూడాల్సిందేనండి. రెండు ఫ్లోర్లు అయితే ఉంది. రెండు ఫ్లోర్లు కూడా కిటికీలు, దానికి ఉన్న గొల్లెలతో సహా అంతా గోల్డే అన్నమాట. చాలా బాగుంది. మా చిన్నోడు వల్ల మాకు తొందరగా దర్శనం అయితే అయిపోయింది. గుళ్ళో అయితే విఐపి అయినా వివిఐపి అయినా ఎవరైనా ఒకటే అనమాట, క్యూలో వెళ్ళాల్సిందే. మాకు మాత్రం బాబు ఏడుస్తున్నాడని చెప్పి తొందరగా పంపించేస్తున్నారు. లేడీస్కి చిన్నపిల్లలకి చాలా రెస్పెక్ట్ ఇస్తారనమాట. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. గోల్డెన్ టెంపుల్లో చిన్న డీటెయిలింగ్ కూడా, ఒక్క కింద ఫ్లోరింగ్ తప్పితే మొత్తం అంతా గోల్డే అన్నమాట.
మొత్తానికైతే చూశాను కానీ వీడియోస్ డిలీట్ చేసేయడమే కొంచెం బాధ అనిపించింది. తర్వాత మా చెప్పులు అవన్నీ తీసేసుకొని మేము అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా అప్పటికే లేట్ అయిపోతుంది, పెరేడ్కి టైం అయిపోతుందని కంగారు పెట్టేస్తున్నారు. ఏమీ కొనుక్కోలేదు, అందుకే మా ఆయన మీద అయితే మేము అలిగామన్నమాట. లాస్ట్లో కుల్ఫీ అయితే కొన్నారు. అది నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను కదా, ఎవరైనా చూడకపోతే చూసేయండి.
మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.